హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Thaware Maruti, Youth India net International YouTube channel. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో నేను మీ ముందుకు వచ్చాను. ఆ అంశం ఏమిటంటే, చరిత్రలో కనీ విని ఎరగని ఆ యొక్క సంఘటనలు, అవమానాలు, ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొని నిలబడగలి నిలబడగలిగే ఒక ఉద్యమకారిణి, ఒక ఉద్యమ శక్తి ఆ సమాజంలో ఆ ఆ రోజుల్లోనే కొన్ని ఒక వంద సంవత్సరాల ముందే మనకు ఆ చరిత్ర గురించి చెప్పుకుందాం. అదే అసలైన చదువుల తల్లి సావిత్రిబాయి ఫులే గురించి నేను మీకు వివరించబోతున్నాను. మిత్రులారా, ఆ రోజుల్లో బడుగు బలహీన వర్గాలకు, శూద్రులకు చదువు ఉండేది కాదు. కేవలం బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులకు మాత్రమే చదవాలి, ఆస్తులు ఉండాలి, వారే చదువుకోవాలి, వారికే ఆస్తులు ఉండాలి, వారే స్వేచ్ఛగా ఉండాలి, వారు ఎలాంటి దుర్మార్గాలకు పాల్పడినా ఎలాంటి శిక్షలు ఉండవు. ఈ బానిస బతుకులు బతుకున్నటువంటి దళితులకు మాత్రమే ఎలాంటి రక్షణలు లేవు, ఎలాంటి స్వేచ్ఛ లేదు, సమానత్వం లేదు. నీచపు బతుకులు బతికే పరిస్థితులలో, ఎలాంటి చదువు లేని పరిస్థితుల్లో ఆ టైంలో ఒక వెలుగు వెలిసినది, అదే సావిత్రిబాయి ఫులే గారు. సావిత్రిబాయి ఫులే పేరు వినగానే మనకు గర్వంగా అనిపించాలి. ఆమె కేవలం ఒక మహిళా ఉద్యమకారిణి మాత్రమే కాకుండా సమాజంలో శ్రేయస్సు సమాజంలో శ్రేయస్సు కోసం తన జీవితాన్ని మాత్రమే కాకుండా సమాజంలో శ్రేయస్సు కోసం తన జీవితాన్ని అర్పించడం అర్పించిన గొప్ప శక్తి. ఆమె భారతదేశంలో మొట్టమొదటి మహిళా గురువు.
అప్పటి వరకు ఏ మహిళలకు చదువు లేదు, మహిళలకు మహిళలకు అసలు స్వేచ్ఛనే లేదు, సమానత్వం లేదు. కేవలం పిల్లలు కానీ ఫ్యాక్టరీ కానీ గుర్తించేవారు మహిళలకు ఆ పా ఆ కాలంలో. ఇప్పటికీ కూడా మహిళలపై అనేక అత్యాచారాలు, హత్యలు, ఎలాంటి స్వేచ్ఛ లేదు. తన కుటుంబంలో ఎంత పని చేసినా, ఎంత అందరికీ ఎన్ని సేవలు చేసినా కానీ ఆమెకు సరైన గుర్తింపు లేదు. ఎందుకు లేదు? గుర్తింపు ఎందుకు లేదు? ఈ పురుషాధిక్యత గల భారతదేశంలో చదువులు మహిళలకు ఎందుకు చదువు ఇయ్యలేదు? ఎందుకు సమానత్వం లేదు? ఎందుకు స్వేచ్ఛ ఇవ్వలేదు? అయితే మహిళా విద్యారంగంలో విప్లవానికి పునాది రాయి వేసిన వ్యక్తి ఆ సమయంలో సావిత్రిబాయి ఫులే గారు. మహిళా విద్యారంగంలో విప్లవా విప్లవానికి పునాది రాయి వేసిన మొట్టమొదటి వ్యక్తి. అందుకే ఈ దేశంలోని మహిళలందరికీ చదువు వచ్చింది, చదువుతున్నారు అంటే ఆ శక్తి సావిత్రిబాయి ఫూలే గారి విద్యా విప్లవ ఫలితమే. సావిత్రిబాయి ఫులే జీవితం మన అందరికీ ప్రేరణ. కేవలం తమ తొమ్మిదవ ఏటనే, అంటే తన తొమ్మిది సంవత్సరాల ప్రాయంలోనే వయస్సులోనే వివాహ వివాహం అయి ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ అణగారిన ప్రజల కోసం ఆమె తన జీవితం అంకితం చేశారు. ఆమె తన భర్త జ్యోతిరావు ఫూలే జ్యోతిరావు ఫూలే అవగాహన లేని సమాజం సారీ జ్యోతిరావు ఫూలేతో కలిసి ఆమె తన జ్యోతిబా జ్యోతిరావు ఫూలేతో కలిసి మహిళల విద్యకు ప్రముఖ ప్రాధాన్యతనిచ్చారు. అవగాహన లేని సమాజం అంధకారంలో ఉంటుందని భా వారు భావించారు.
చదువు లేకుంటే అంధకారంగా అంధకారంగా ఉంటా అంధకారంలో ఉంటుంది. అవగాహన లేని సమాజం. చదువు లేకుంటే అవగాహన లేని సమాజం, చదువు లేకుంటే అవగాహన ఉండదు. అవగాహన సమాజం, ఈ సమాజం అంధకారంలో ఉంటుందని భావించారు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా ఈ యువతకు, ఈ యువతకు సందేశం ఇవ్వదలుచుకున్నా. ఎక్కువ వివరాలకు వెళ్ళలేదు, ఎక్కువ లోతులోకి వెళ్ళను, ఎక్కువ వివాదాలకు వెళ్ళకుండా యువత యువతకు సందేశం ఇస్తున్నా. ఈరోజు మనం చదువు స్వేచ్ఛతో చదువు చెప్పగలుగుతున్నాము చున్నాం అంటే, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం అంటే అది సావిత్రిబాయి వంటి మహనీయులు చేసిన పోరాట ఫలితమే. జీవితంలో లక్ష్యాన్ని ఏర్పరచుకోండి, లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. సావిత్రిబాయి ఫులే గారి తన లక్ష్యాన్ని అంకితమైన వ్యక్తి. సావిత్రిబాయి ఫులే గారు తన లక్ష్యాన్ని అంకితమైన వ్యక్తి. ఆమెను ఎన్నో అవమానాలు, సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ వెనుకడుగు వేయలేదు. తన జీవితంలో కూడా అడ్డంకులు ఉంటాయి, వాటిని ఎదుర్కొని ముందుకు సాగాలి. ఇలా మన లక్ష్యం నెరవేర్చుకొనుటకు ఎన్నో సవాళ్ళు ఎదురవుతాయి, ఎన్నో అవమానాలు ఎదురవుతాయి, ఎన్నో బెదిరింపులు వస్తాయి. అవన్నిటికీ ఎదుర్కొని జీవితంలో అడ్డంకులు, ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని వాటిని ఎదుర్కొంటూ ముందుకు సాగాలి. అయితే ఈ యువతకు నా విన్నపం, అందరికీ సహాయపడండి. సావిత్రిబాయి ఫులే గారు మానవ సేవయే అసలైన సమానత్వం, మానవ సేవయే అసలైన సమానత్వం అనే నమ్మకంతో, భావనతో జీవించారు. మనం కూడా సమాజంలో మనదైన పాత్రను నిర్వర్తించాలి. విద్య గొప్ప శక్తి. వారు చెప్పినట్లు, ఆ మహనీయులు చెప్పినట్లుగా విద్య మన జీవితాన్ని మారుస్తుంది, సమాజాన్ని యువతి యువతులు యువతుల చదువుతోనే మన జీవితాలను యువతులు యువతి యువకులు యువతీ యువకుల చదువుతోనే మన జీవితాలను మరియు సమాజాన్ని అభివృద్ధి చేయగల చేయగలమనే నమ్మకంతో ముందుకు సాగండి. ఇది కేవలం జ్ఞాపకం చేసుకునే రోజు కాదు. ఇది కేవలం జ్ఞాపకం చేసుకునే రోజు కాదు. ఏ రోజు అది? పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడు. ఎప్పుడు సావిత్రిబాయి ఫులే గారి జననం ఎప్పుడైంది? పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున వారు సతరా జిల్లాలోని నయగాం గ్రామంలో జన్మించారు. ఆయన ఆమెకు జ్యోతిబా ఫులే గారితో ఆమెకు తొమ్మిది సంవత్సరాల వయసుల ప్రాయంలో జ్యోతిరావు జ్యోతిరావు ఫులేతో పెళ్లి చేసి ఇచ్చారు. అప్పటి నుంచి ఆమె అన్ని సవాళ్ళను ఎదుర్కొని ఒక ఉద్యమాన్ని నిర్మించింది. ఆ ఉద్యమం ఫలితమే ఇప్పుడు ఈ దేశం, ఈ ప్రపంచంలో ఈ ప్రపంచం కూడా ఆమె అడుగుజాడల్లో, ఆమె చేసిన ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్తున్నారు, చదువుతున్నారు, అనేక రకాలుగా ఉద్యోగాలు చేస్తూ గ సగౌరవమైన జీవితాలు గడుపుతున్నారు. ఇది కేవలం జ్ఞాపకం జ్ఞాపకం చేసుకునే రోజు మాత్రమే కాదు. సావిత్రిబాయి ఫులే గారి జయంతి ఇది జ్ఞాపకం చేసుకునే జయంతి మాత్రమే కాదు. మరి ఏంది ఇది? మన ప్రయత్నాలను పునరుద్ధ పునరుద్ధరించుకునే రోజు. సావిత్రిబాయి ఫులే గారు వంటి మహనీయుల పునాదులపై మన సమాజాన్ని మరింత శ్రేయస్సుకు తీసుకెళ్ళాలని సంకల్పించుకోవాలి. ఆ దిశలో మన ప్రయత్నాలు సాగిస్తూ ఆ మహనీయుల బాటలో మనం కూడా మన వంతు కృషి సాగించాలని ఆశిస్తూ ఈ అవకాశాలను అందిపుచ్చుకొని మనం యువత ముఖ్యంగా ఈ దేశ అభివృద్ధికి మూలం, ఈ దేశం శాంతియుతంగా జరగాలన్నా, శాంతియుతంగా ఉండాలన్నా, ఎలాంటి గొడవలు లేకుండా ఎలాంటి దోపిడీ లేకుండా, ఎలాంటి ఆక్రమణలు లేకుండా, ఎలాంటి హత్యలు అత్యాచారాలు లేకుండా అందరూ సమానులే. మన తోటి వారిని కూడి కూడా మనము ప్రోత్సహించు వారి అభివృద్ధికి మనం కారకులు కావాలి. ఏ ఒక్కరికి కూడా మనము హాని కలగకుండా హాని కలగకుండా మనం వారికి చేదోడు వాదోడుగా ఉండాలి. అదేవిధంగా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాలు ఇంత ఈ మహనీయుల ఎన్ని పోరాటాలు ఉద్యమాలు జరిగినా, ఎన్ని హక్కులు సాధించిన, అనేక రకాలుగా చట్టాలు వచ్చినా కానీ కొంతమంది దుర్మార్గులు కొంతమంది దుర్మార్గులు ఇంకా మహిళలపై అత్యాచారాలు హత్యలు చేస్తూనే ఉన్నారు. ఇది ఈ భారతదేశానికి, ఈ భారతదేశ పరువు తీస్తున్నారు. ఈ ప్రపంచంలో భారతదేశ పరువు తీస్తున్నారు. ఇది మంచి పరిణామం కాదు. ఎందుకంటే ఏ దేశ ఏ దేశానికి గౌరవం దక్కాలన్నా మహిళలు సగర్వంగా, గౌరవంగా, సమానత్వంగా, స్వేచ్ఛగా, భావ ప్రకటన స్వేచ్ఛతో అందరితో కలిసిమెలిసి జీవించగలిగే పరిస్థితులు కల్పించాలి. అలా జరిగినప్పుడే సమానత్వం వస్తుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. మహిళలతోనే అన్నీ సాధ్యమవుతాయి, పురుషులతోని సాధ్యం కాదు. పురుషులు పురుషాధిక్యత గల భారతదేశంలో ఈ పురుషులు మానస్ మానవుల యొక్క మంచిని కోరుకునే వారు చాలా తక్కువగా ఉంటారు. తక్కువ అంటే కోటికి ఒకడో, లక్షకు ఒకడో, ఇట్లా ఆ యుగానికి ఒకడో, ఆ పది సంవత్సరాలకు ఒకడో, ఆ వంద సంవత్సరాలకు ఒకడో ఇట్లా మనకు ఆ మహనీయుల పుట్టుక జరుగుతుంది. పుట్టుక జరుగుతుందంటే కేవలం ఇది చేయడానికి మాత్రమే ఆ పుట్టుక కాదు. వారు పుట్టిన పుట్టిన తర్వాత ఎవరు ఎవరు పుట్టిన తర్వాత కూడా ధనవంతులు కారు, విజ్ఞానవంతులు కారు, ఉద్యమవంతులు కారు, విద్యావంతులు కారు. పుట్టుకతో ఎవరికి ఈ లక్షణాలు ఉండవు. కానీ పుట్టుకతో వారు నాస్తికులై పుడతారు. వాళ్ళకి ఏమి తెలియదు, ఏమీ తెలియదు, జ్ఞానం ఉండదు, ఉంటుంది కానీ చెప్పలేరు. ఆ చిన్న వయసు పుట్టుకతో వారు నాస్తికులు, వాళ్ళకు దైవం తెలియదు, వారికి తెలివితేటలు ఏ విధంగా చెప్పాలో తెలియదు, ఈ సమాజం ఏంటో తెలియదు, దేవుడు దయ్యము ఈ చదువులు ఏమీ తెలియవు. నిరంకారంగా బట్టలు లేకుండా పుడతారు. ఎవరు ధనవంతులు గారు, విద్యావంతులు కూడా గారు. కానీ వారు పెంచే తల్లిదండ్రుల యొక్క అనుకరణతో వారు వారి తల్లిదండ్రులు ఎలా జీవిస్తారో, ఏ సమాజంలో ఉంటారో, ఏ రకంగా వాళ్ళు పూజలు పురస్కారాలు గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు, వాళ్ళ నమ్మకాలకు అనుసారంగా ఆ పిల్లలు కూడా అలాగే అనుకరిస్తూ భక్తులుగాను శక్తులుగాను ఏదో రకంగా ఎదుగుతూ ఆ పిల్లలకు ఆ విధంగా ఈ మతాలు విశ్వాసాలు అనేది వస్తాయి. అలాంటప్పుడు కొంతమంది కొన్ని సంఘటనల ద్వారా కొన్ని సంఘటనల ద్వారా ఆ భక్తుడైనా సరే చిన్నప్పటి నుంచి పెరిగిపోయి పెరిగిన వాతావరణం వల్ల మా ఆ మూఢత్వంలో మునిగిపోయినా సరే, కట్టర్ హిందూ అని చెప్పుకునే వారైనా సరే, కొన్ని సంఘటనల వర వల్ల మార్పుకు లోనై ఆలోచనకు లోనై ఈ దేవుళ్ళకు ఈ దయ్యాలకు కానీ ఎలాంటి ఈ దేవుళ్ళ వల్ల అసలు దయ దయ్యాలు కనిపించలేదు, ఎప్పుడు దేవుళ్ళు కనిపించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మనము మొక్కడం ఎందుకు? ఇప్పటిదాకా ఏ దేవుడికి ఇది తీసుకో అని ఇచ్చిన దాఖలాలు లేవు, నాకు మొక్కు అని ఏ దేవుడు అన్న దాఖలాలు లేవు. ఎవరు ఇప్పటిదాకా నేను ఫలానా దేవునికి మొక్కిన నాకు అనుగ్రహించిండు, నాతో మాట్లాడిండు, నువ్వు ఇట్లా ప్రవర్తించు, నువ్వు అట్లా ప్రవర్తించు, నువ్వు ఇలా ఉంటే నువ్వు ఇంత గొప్పగా అవుతావు, ఈ విధంగా నువ్వు చదువుకుంటే, ఈ విధంగా నీ నడవడిక ఉంటే, నీ ఈ విధంగా నీ ప్రవర్తన ఉంటే నువ్వు ప్రపంచంలోనే గొప్ప వ్యక్తివి అవుతావని ఏ దేవుడు ఏ వ్యక్తికి చెప్పలేడు. అయితే మరి గొప్ప గొప్ప వ్యక్తులు ఎలా అయ్యారు? ప్రపంచంలోనే గొప్ప వ్యక్తులు అయ్యారు, కొంత గొప్ప ఉద్యమకారులు అయ్యారు, కొంతమంది శా గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు అయ్యారు, అనేక మనకు ప్రజలకు కావలసినవన్నీ కనుగొని సుఖజీవనానికి, ప్రజల సుఖజీవనానికి కారకులయ్యారు. ఎందుకు ప్రజల సుఖజీవనానికి కారకులయ్యారంటే వారి కృషి ఎంతో ఉంటుంది. ఒకవేళ దేవుడే అన్నీ చేస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు అంటే వీళ్ళ ఇంత కృషి చేయవలసిన అవసరం లేదు. ఒక దగ్గర కూర్చుని భజన చేసుకొని భగవంతుడా నాకు నేను నేను ప్రపంచంలో గొప్పవాడి కావాలనుకుంటున్నాను, ఈ నాకు వరం ఇవ్వండి అనగానే అది ఇస్తే గొప్పవాడైతే ఇక ఈ కష్టం చేసే అవసరం ఉండదు, ఈ దున్నే అవసరం ఉండదు. ఇగో ఇక్కడ కుసుమ, ఈ చేనులో కుసుమ పండించిన రైతు రైతు శాస్త్రవేత్తడు. ఈ పొలంలో ఏ విత్తనం వేస్తే, ఏ రకమైన విత్తనం వేస్తే ఇంకా పది విత్తనాలకు వెయ్యి రేట్లు విత్తనాలు తయారు చేసే శాస్త్రవేత్త ఈ రైతు. ఆ రైతు ఇప్పుడు విలవిలలాడుతున్నాడు. ఆ రైతుల గురించి పట్టించుకునే నాతుడు లేదు. వాళ్ళు పండించిన పంటకు అమ్ముకునే, తాను నిర్ణయించిన ధరకు అమ్ముకునే ఆ అధికారం లేదు. ఎట్లా నడుస్తుంది ఈ ప్రయాణం, ఈ ప్రపంచం, ఈ పాలన? ఈ పాలకులు ఆలోచించాలి. పా ఈ ఈ రైతు లేకపోతే ఈ శాస్త్రవేత్తలకు తిండికి ఎక్కడ వస్తుంది? ఈ రాజకీయ నాయకులకు తిండి ఎక్కడికి వస్తుంది? అన్నీ తిరిగి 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 చివరికి రైతు దగ్గర వచ్చి అన్నం తినాల్సిందే. కాబట్టి రైతులకు కూడా ప్రాధాన్యత ఇవ్వండి, రైతుల సంక్షేమం గురించి ఆలోచించండి, రైతులకు చేసిన నల్ల చట్టాలను నిషేధించండి, రైతులకు అనుకూలంగా చట్టాలు చేసి వారి శ్రేయస్సుకు, వారి యొక్క మంచి కోసం, వారి రైతుల అభివృద్ధికి పాటుపడాలని సూచిస్తూ, మరి మన ప్రయత్నాలు పునరుద్ధరించుకునే రోజు, మన ప్రయత్నాలను ఇది కేవలం జ్ఞాపకం చేసుకునే రోజు కాకుండా ఇది మన ప్రయత్నాలను పునరుద్ధరించుకునే రోజు. సావిత్రిబాయి ఫూలే గారు వంటి మహనీయుల పునాదులపై మానవ సమాజాన్ని మరింత శ్రేయస్సుకు తీసుకెళ్లాలని సంకల్పించుకోవాలి. ఆ దిశలో మన ప్రయత్నం సాగించాలని, ఆ మహనీయుల బాటలో కూడా మనం మనంతు కృషి సాగించాలని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలాగా మనం అనవసరమైన కుల మత ఆచారాల సాంప్రదాయాల పేరుతోటి ఎవరికి కూడా మన వల్ల ఇబ్బంది కలగకుండా, మన వల్ల వారి అభివృద్ధికి అడ్డంకు కాకుండా, మన వల్ల వాళ్ళ చదువులకి అడ్డంకి కాకుండా, మన వల్ల వాళ్ళ ప్రేమ వివాహాలకు అడ్ అడ్డంకులు కాకుండా వాళ్ళ ఇష్టానికి వదిలేసి వాళ్ళ జీవితం వాళ్ళకి తెలుసు. వారు యువకులు ఏ విధంగా మేము బతకాలో, ఏ ఏ విధంగా మేము ఆర్థికంగా స్వావలంబన పొందాలో వారికి తెలుసు. కాబట్టి వారికి సహకరించండి. వారికి సహకరించి వారి ప్రేమను గౌరవించి వాళ్ళకు ఒక గొప్ప ఆదర్శ ప్రేమికులుగా మీ కుటుంబంలో కొనసాగించుకోవడానికి అనుమతించండి. మీ కుటుంబంలోనే మా యొక్క పిల్లలు హాయిగా ఆనందంగా గడుపుతుంటే మనకు ఎంతో గొప్పగా హాయిగా సంతోషం అనిపిస్తుంది కదా. అలాంటి వాతావరణాన్ని ఏర్పరచుకోవాలని కోరుకుంటున్నాను. అయితే ఈ చదువుల తల్లి సావిత్రిబాయి ఫులే యొక్క ఉద్యమం వల్ల ఆమె అనేక అడ్డంకులు ఉండేవి. ఆ రోజుల్లో మహిళలకు చదివే అవసరం లేదనుకుంటే బ్రాహ్మణుల మహిళలకు చదువు లేదు, ఇతర ఏ మతాలు కులాల వారికి కూడా చదువులు లేవు, ఎవ్వరికి కూడా మ చదువులు లేవు. అసలు అస్పృశ్యులకు అంటరాని వాళ్ళకు అసలే చదువులు లేవు. కాబట్టి ఈ చదువే మనిషికి అభివృద్ధి పథంలో నడిపిస్తుంది. కాబట్టి ఈ చదువు అందరికీ అందాల్సిందే అని చెప్పి సావిత్రిబాయి ఫులే గారు, ఫాతిమా బేగం మొట్టమొదటి గురువులు ఈ దేశంలో. సావిత్రిబాయి ఫులే మరియు ఫాతిమా బేగం గారు ఈ మొట్టమొదటి గురువులు. ఈ మహిళలకు చదువులు చెప్పి అందరినీ చైతన్యవంతులు చేసి ఈ దేశంలో అందరూ చదువుకునే విధంగా అప్పట్లోనే ముప్పై నాలుగు పాఠశాలలు జ్యోతిబారావు ఫూలే ప్రోత్సాహంతో అప్పట్లోనే ముప్పై నాలుగు పాఠశాలలు స్థాపించి ఒక చరిత్ర సృష్టించారు. ఇప్పుడు పాఠశాలలు ముగించడానికి చరిత్ర సృష్టిస్తున్నారు మన పాలకులు. ఎన్నో పాఠశాలలు ముగిస్తూ ముగి ముగిచ్చేస్తున్నారు. పిల్లలు లేరను, అధ్యాపకులు లేరను, ఏదో ఏదో ఒక సాకుతోటి పిల్లలకు చదువుకు దూరం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి పరిణామాలు జరగకుండా ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో మంచి చదువులు కార్పొరేట్ చదువులు ఉండాలి. ప్రైవేట్ యూనివర్సిటీలు అవసరం లేదు, ప్రైవేట్ విద్య అవసరం లేదు. ప్రభుత్వమే ప్రైవేటుకు ధీటుగా పాఠశాలలు స్థాపించి స్థాపించి ప్రభుత్వమే ఈ విద్యా వ్యవస్థను నడపాలని, ఈ ప్రభుత్వ విద్యా వ్యవస్థయే ఈ అన్నిటికీ శాస్త్రవేత్తలకు తయారు చేస్తుంది. మంచి మంచి పరిశోధనలకు ప్రోత్సాహం ఇస్తున్న ప్ర ప్రభుత్వ డబ్బుతోటే పరిశోధనలకు ప్రోత్సాహం ఇస్తారు. అన్నీ అన్నీ పి ఏ టు జెడ్ ప్రాథమిక విద్య నుంచి పిహెచ్డి స్కాలర్, పెద్ద పెద్ద శాస్త్రవేత్తల వరకు కూడా ప్రభుత్వ ధనమే ఇస్తారు కాబట్టి, ప్రభుత్వ ధనంతో చదువుకుంటారు కాబట్టి ఈ ప్రభుత్వమే ఈ విద్యా వ్యవస్థను నడపాలని కోరుతూ, మరియు ఈ అవకాశం నాకు ఈరోజు దొరికినందుకు, ఈ టైము సమయం దొరికినందుకు మీ ముందుకు వచ్చి నాలుగు మాటలు చెప్పగలిగాను. సంతోషం. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.